రైట్. అమ్మ విన్నారా? రాసుకున్నారా? రాసుకున్నారా? రైట్. విన్నవారు ధన్యులు, విని రాసుకున్నవారు మరీ ధన్యులు, రాసుకుని ఇంటికి వెళ్ళి దాన్ని ధ్యానించేవారు మరీ మరీ ధన్యులు. మీకు ఏది కావాలో ఆలోచన చేసుకోండి. చాలా ప్రాముఖ్యమైన విషయాలు, ప్రాముఖ్యమైన సబ్జెక్ట్, ఒక అంశం. చక్కగా కూర్చోబడి సిద్ధపడిన అంశం మన ముందుకు తీసుకొచ్చిన అన్నగారికి, మనల్ని ఈ అంశం ద్వారా ప్రోత్సహించిన విధానాన్ని బట్టి అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు మనందరి తరపున తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిసారి అన్నగారు చెప్పే ప్రతి సబ్జెక్టు మిమ్మల్ని రాసుకోమని నేను ఎందుకు చెప్తానంటే, మీరు ఒకవేళ ఏదైనా ఎవరికైనా ఎవరితోనైనా మాట్లాడాల్సి వస్తే ఇవి చాలా అర్థమయ్యేటట్లుగా, అర్థము ఎదుటివారు చేసుకునేటట్లుగా ఈ మాటలు ఉంటాయి. ఎందుకంటే ఒక ఆర్డర్ ప్రకారంగా ఈ మాటలు ఉంటాయి కనుక రాసుకుంటే మంచిది. రాసుకోకపోతే నేను ఒక మంచి విషయాన్ని చెప్తాను. అంటే మీరు రాసుకోవద్దని నేను చెప్పటం లేదు, మళ్ళీ అది కూడా నేను వీటన్నింటిని రాసి మన గ్రూప్లో పెడతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు రాసుకోండి మళ్ళీ ఒక క్రమంగా, మళ్ళీ ఏదైతే ఆయన చెప్పారో వాటిని. కాబట్టి చెబుతున్నప్పుడు రాసుకోలేకపోతే మరలైనా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ డేటు, ఈ డేట్ మీద ఆయన పేరు రాసి రాసుకోవటం మంచిది. చాలా ప్రాముఖ్యమైన విషయాలు మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. దేవుడు మనకు ఏమి అనుగ్రహించాడు, ఏమి చేశాడు, ఏమి దయచేశాడు అని చెబుతూ మనమేం చేయాలి అనేదే కంక్లూజన్. ఈరోజు మనకు దేవుడు అన్నీ ఇయ్యాలనే కోరుకుంటాం. ఈరోజు క్రైస్తవ్యము ఏ విధంగా తయారైంది అంటే, ఏదో ఒక రకంగా సువార్తను విని రక్షణ పొందిన పిమ్మటనే దేవుడు నాకు అది చేయాలి, ఇది చేయాలి, అది అనుగ్రహించాలి, ఇది అనుగ్రహించాలి, దేవుడు నన్ను అలాగ ఉంచాలి, దేవుడు నన్ను మరొకరికంటే హెచ్చుగా ఉంచాలి, ఈ లోకంలో కంటే నేను గొప్పగా కనిపించాలి అని మన యొక్క ఆలోచనను దేవునితో మనము కంపేర్ చేసుకుంటూ మన ఎదుగుదలను చూస్తూ ఉంటాం.
అది దేవునికి చాలా చిన్న విషయం. ప్రసంగి గ్రంథంలో మాట చెప్పాడు, మనం ధ్యానించాం కూడా. దేవుడు మనల్ని హెచ్చించాలి అంటే సంవత్సరాలు ఎక్కువ టైం తీసుకోడు. దేవుడు నిన్ను ఒకవేళ ఈ లోకంలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అనుకుంటే ఆయనకు ఎక్కువ సమయం అవసరం లేదు. కొద్ది సమయమైనా బహుకాల సమయమైనా దేవుని పిల్లలుగా మనము ఆయన అనుగ్రహించినది పొందిన తర్వాత మనమేం చేయాలి అనేది ఈరోజు మర్చిపోతున్నాం. అందుకే చివరిలో పొందుకున్న వారు దానికి అవిధేయులై త్రొట్టిల్లుచున్నారనమాట. చాలా ప్రాముఖ్యమైన విషయం అది. ఈరోజు చాలామంది పడిపోయి లేవలేకపోవటానికి గల కారణం ఏంటంటే అవిధేయత. దేవుడు నన్ను ఏర్పరచుకొని పిలిచి నా కొరకు ఏమైతే అనుగ్రహించాడో, దయచేశాడో దాన్ని నేను పొందుకుంటూ పొందుకున్న దానికి నేను విధేయత చూపించకపోతే ఏమైపోతానంటే పడిపోతాను. ఈరోజు మనము అలాంటి వారిగా ఉండటానికి వీల్లే. దేవుడు మనల్ని పిలిచాడు అంటే దాని వెనక ఒక బలమైన కారణం ఉంది, కార్యం ఉంది. దేవుడు ఈరోజు ఈ స్థితిలో మనల్ని ఉంచాడు అంటే ఆయన సంకల్పము ఏదో మన మీద ఉంచాడు అనేది మనము మర్చిపోకూడదు. ఆయన సంకల్పం అంతా ఒకటే, ఆయన గుణాతిశయములను ప్రచురము చేయాలి. ప్రభువుని మరొకరికి నువ్వు తెలియచేయాలి. నీ ద్వారా మరొకరికి ఆయనను చూపించాలి. నశించిపోతున్న వారిని ఏవైతే దేవుడు అనుగ్రహించేవి వారు పొందలేకపోతున్నారో ఆ పొందలేని వారిని నువ్వు ప్రభువునకు దగ్గరికి తీసుకురావటానికి నువ్వు ఏం చేస్తున్నావు? నేనేం చేస్తున్నాను? మనమేం చేస్తున్నాం అంటే ఈరోజు క్రైస్తవ్యము చెప్పే మాట ఏంటంటే, అయ్యా ప్రతి ఆదివారము ప్రార్థనకు పోతున్నాను అంటారు. ఇంకా చెప్పాలంటే ఆరాధనకి వెళ్తున్నాను అంటారు. మంచిది. ఆరాధనలో పాలిభాగస్తులమై ఆ కార్యాలన్నీ జరిగిస్తున్నాం, మంచిది.
ఎక్కడైనా స్తుతి కూడికలు పెడితే, బహిరంగ సభలు పెడితే అక్కడికి మేము మా పిల్లలు చలి అనక రాత్రి అనక ప్రయాణం చేసి వెళ్తున్నాం, మంచిదే. ఇంకా అనేకమైన ఆత్మీయ విషయాల్లో మా వంతుగా మేము పనిచేస్తున్నాం మందిరంలో, మంచిది. వీటన్నింటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే నువ్వు పొందుకున్న ప్రభువుని నువ్వు నిలబడటానికి, నువ్వు ఏదైతే దేవుడు అనుగ్రహించాడో ఆ అనుగ్రహాన్ని నువ్వు పరిపూర్ణంగా పొందటానికి నేనేం చేయాలి ప్రభువా అని ఎప్పుడైనా మనము ప్రభువుని అడిగే స్థితిలో ఉన్నామా? ప్రతిదినము నేను ఆ ప్రశ్న అడుగుతాను, ప్రభువా ఇంతవరకు ఏం చేశానో అది మీరు ఎరుగుదరు, ఇక నేనేం చేయాలనో, ఏమి చేస్తే మీరు మహింపరచబడతారో అది నాకు తెలియచేసి నన్ను వాడుకో. ఈరోజు దేవుని పిల్లలు ఈ స్థితిలోకి రావాలి. రాకపోతే వాక్యం చెప్పినట్లుగా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడినట్లుగా కట్టువారు ఏమవుతున్నారంట? వాక్యమునకు అవిధేయులై త్రొట్టిల్లుచున్నారు. అంటే అర్థం ఏంటంటే తొలగిపోతున్నారు, లేకుంటే పడిపోతున్నారు. దేవునిలో మనము స్థిరపడి బలపడి అభివృద్ధి చెంది ఆయన కోరుకున్న స్థితికి మనము చేరాలి అంటే మొట్టమొదటిగా దేవుడు మనకిచ్చిన స్థితిని బట్టి మనము దేవుని యొక్క సన్నిధికి, లేకుంటే దేవుడు ఏర్పరచుకున్న నిర్ణయానికి మనం ఏం చేస్తున్నామో మనం ఆలోచన చేయాలి. మనకు తెలుసు, మన చుట్టూ అనేక మంది దేవుని ఎరగని వారు ఉన్నారు. లేరా? లేరా? మనతో మాట్లాడేవారు ఉన్నారు, వారికి దేవుడి గురించి తెలియదు, మనం తెలుసు. వారు ఇంకా చీకటిలో ఉన్నారు, మనం వెలుగులో ఉన్నాం. వెలుగులో ఉన్న మనము ఆ వెలుగును వారి మీద ప్రకాశింప చేస్తున్నామా లేదా అనేది ఒకసారి ఆలోచన చేస్తే, అమ్మో వాళ్ళు వింటారో వినరో అనే ఆ డౌట్ మందే, అనుమానం మందే. ప్రభు ఒక వ్యక్తిని, ఒకరిని నీ దగ్గరికి పంపిస్తున్నాడు అంటే అర్థమేంటో తెలుసా? వారు దేవుణ్ణి ఎరగని వారు, వారు నీ దగ్గరికి వస్తున్నారా అంటే ఆయన ఆశపడతాడు, వీరు వీళ్ళ గురించి మాట్లాడుకుంటారా, నన్ను గూర్చి ఏమన్నా మాట్లాడతారా అని చూస్తుంటాడు. అందుకే అంటుంటాం మనం వాక్యంలో అప్పుడప్పుడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో ఎవరుంటారంట? చెప్పండి చెప్పండి చెప్పండి. ఎక్కడైతే దేవుని పిల్లలు కలుస్తూ ఉంటారో వారి మధ్యలో ఎవరుంటారు? నేను మొన్న చెప్పాను మీకు, దేవుడు ఎవరికి దేవుడు?
ఏం చెప్పానమ్మా? దేవుడు ఎవరికి దేవుడు? అందరికీ దేవుడు. ఎవరికి దేవుడు అని అడిగితే మనం చెప్పే సమాధానం ఏంటంటే మాకే దేవుడు అంటాం. లేదు లేదు, ఆయన అందరికీ దేవుడు. ఎవరికి? దుష్టులకు. అదే కదా మనం చదువుకుంది లూకా సువార్త 6వ అధ్యాయంలో, అదే మనం చదువుకున్నాం. అందరికీ దేవుడు ఆయన. అందరికీ దేవుడైన ఆయనను కలిగి ఉన్న మనము ఏం చేస్తున్నాం? మాట్లాడుతున్నామా? కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టులకు ఆయన ఉపకారి. ఆయన అందరికీ ఉపకారే, అంటే అందరికీ దేవుడే. మనం అనుకుంటాం కొందరికి దేవుడని. ఒకవేళ దేవుణ్ణి ఎరగని వారు దేవుణ్ణి ఎరిగిన నీ దగ్గరికి వస్తే దేవుడు ఆశపడతాడు. ఏంటో తెలిసిన, వీళ్ళిద్దరు కలుస్తున్నారు, ఒకళ్ళు దేవుని ఎరగని వారు, ఒకళ్ళు దేవుని ఎరగని వారు, ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నారు. బస్సులో కూర్చుంటాం మనం, ఒక పక్కన దేవుణ్ణి ఎరిగిన మనం ఉంటాము, దేవుని ఎరగని మనవారు ఉంటారు, వారు మనవారే. మనం ఏం మాట్లాడుతున్నాం? మాట్లాడతాం అసలు? మీరు ఎప్పుడన్నా ప్రయాణంలో ఉన్నప్పుడు ఎవరితోటైనా మాట్లాడతారా? ఏం మాట్లాడతారు? మాట్లాడితే మనం కలిసి ఎవరన్నా మనతో కలిసి ప్రయాణం చేస్తుంటే వారితో ఏం మాట్లాడతాం? ఎప్పుడైనా ట్రైన్లో ప్రయాణం చేశారా? కాన్వర్జేషన్, సంభాషణ అనేది ఉందా మనకి? సంభాషణ సాంప్రదాయం ఉందా? యేసు ప్రభు అదే చేశాడు, ప్రభు అదే నేర్పించాడు. ఈరోజు మనము అది చేయటంలా. ఎవరన్నా వస్తే మనకు వాళ్ళ విషయాలు మనకు, మన విషయాలు వాళ్లకు. దేవుడు అందుకోసమే నన్ను రక్షించుకుంది, అందుకోసమే నేను దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చటానికి భూమి మీద ఉంది. అది దేవుని చిత్తమా? దేవుడు నీ దగ్గరికి ఒకరిని పంపిస్తున్నాడు అంటే ఈరోజు ఈ సమాచారాన్ని ఇచ్చాడు కదా. ఒకవేళ ఈ సమాచారం నీలో నింపబడితే నువ్వు ఏం చేస్తావో తెలుసునా? ఇది నేను ఎవరికైనా చెప్పాలి, అవునా కాదా? ఉంటుందా లేదా? ఈరోజు చాలా చక్కగా అన్నగారు మాట్లాడారు. ఈ అంశాన్ని నేను ఎవరికైనా చెప్తే, ఈ మాటల్ని మరొకరికి నేను పంచితే నాకేనా అనిపిస్తుంది అంటే, అమ్మ నేను విన్నదానికి ప్రతిఫలం వచ్చింది అనుకుంటాను. ఎందుకంటే చెప్పటము మన బాధ్యత. వింటున్న మనము వినిన దాన్ని మరొకరికి చేరవేయటం మన బాధ్యత. మనం ఏం చేస్తామంటే సర్వసాధారణంగా ఈడ ఇన్నది మెట్లు దిగితే ఈయన మనకు గుర్తుండదు. అవునమ్మా, ఉంటుందా హరిత? మెట్లు దిగితే గుర్తుంటుందా?
అందుకే నేనేం చెప్తానంటే గుర్తుండాలి అంటే ఏం చేయాలి చెప్పండి? నోట్ చేయాలి. Note this point your honour అంటారు. ఎక్కడ? కోర్టులో ఏదైనా మంచి పాయింట్ వస్తే, ఏదన్నా ఒక సాక్ష్యానికి సంబంధించిన ఆ కోర్టు సంభాషణలో ఏదైనా బలమైన ఆధారం దొరికితే వెంటనే అక్కడున్న లాయర్ గారు, వాదించే వాదకుడు అక్కడుండబడిన ఆయనతో అధికారితో అంటాడు, లేకుంటే ఆ జడ్జితో మాట్లాడతాడు, నోట్ this point. దేవుడు ఈరోజు మనకు ఒక మంచి వర్తమానాన్ని ఇస్తే దీన్ని మనం ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు నోట్ చేయాలి. దేనికోసము? మరొకరికి దీన్ని తెలియచేయాలి. అందుకే దేని ద్వారా మనము నింపబడుతున్నామో అదే మన హృదయంలో నుండి బయటికి వస్తుంది. కుండలో ఏముందో అది గంటెలోకి వస్తుంది, గంటెలో ఏముందో అది పళ్ళెంలోకి వస్తుంది, అంతేనా? ఇప్పుడు నాలో వాక్యమే ఉంటే ఏమొస్తుంది చెప్పండి? బయటికి వాక్యమే వస్తుంది. నాలో దుష్ట తలంపులే ఉంటే ఆ దుష్ట తలంపులే బయటకు వస్తాయి. నాలో మంచి ఉంటే మంచి బయటకు వస్తుంది, చెడు ఉంటే చెడుకు బయటకు వస్తుంది. కానీ ఈరోజు దేవుని పిల్లలమైన మనలో వాక్యముతో నింపబడి ఉండాలి. ప్రతిరోజు దేవుడు అదే నీతో కోరుకుంటుంటాడు, అదే నీలో నింపటానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకో మనము నింపబడే అనుభవాన్ని కోల్పోయాము. యేసు ప్రభు ఒకరోజు ఒక మాట చెప్పాడు, మీరు వెళ్ళి ఆ రాతి బాణల నిండా నీళ్లు నింపడము, నింపబడటము మన బాధ్యత. దాన్ని మధురంగా మార్చి మరొకరికి పంచటము దేవుని సిద్ధం. మీకు అర్థమైంది అనుకుంటాను. నింపబడటము మన బాధ్యత, నింపుకోవటం మన బాధ్యత. నువ్వేమి నింపుతున్నావో ఒకవేళ దైవికంగా దాన్ని గిన నువ్వు నింపగలిగితే, ఆయన విశ్వాసముతో నువ్వు నింపగలిగితే అది మార్పు చెంది మధురం చేయబడుతుంది. అక్కడున్నబడిన పరిస్థితి అదే. ఆయన మీతో చెప్పినది చేయండి. దేవుని వాక్యము మనము వింటే విన్నది మన హృదయములో ఫలిస్తుంది. ఫలించిందంటే అది ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బయటికి వచ్చేస్తుంది. ఈరోజు మనము అలాగ నింపబడగలిగిన అనుభవంలోకి మనం రావాలి. చాలా ప్రాముఖ్యమైన మాటలు. ఎందుకో ఈ మాటలు మీతో నేను చెప్పడానికి ఇష్టపడ్డాను. ఎందుకంటే ఏ వర్తమానము ఒకవేళ దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఇక్కడికి పంపిస్తే దాన్ని మనము మన హృదయములో ఏం చేయాలి? నింపుకోవాలి. మన మైండ్లో దాన్ని సెట్ చేయాలి. మన మెమొరీ పవర్లో అది నింపబడి ఉండాలి. నేను మొన్న వారం ఏం చెప్పానంటే నోట్స్ చూడకూడదు ఇంకా అంటే అర్థం ఏంటో చెప్పండి. నోట్స్ చూస్తున్నామంటే అర్థం ఏంటో చెప్పండి.
మనం ఇక్కడ నింపలే, మరి ఎక్కడ నింపాము? ఇక్కడ నింపాము. ఇక్కడ నింపాలి, కానీ ఇక్కడ నింపబడింది ఎక్కడ నింపబడాలి అంటే ఇక్కడ నింపబడితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అది బయటకు వస్తుంది. వస్తుందంటారా రాదంటారా? మీరే చెప్పాలి. ఈ ల్యాప్టాప్లో ఏముందో అది డిస్ప్లే అవుతుంది, అవునా కాదా? అంతేనమ్మా. నేను ఏదైతే స్టోర్ చేశానో అది బయటకు వస్తుంది. అట్ the same నేను వాక్యముతో ఈరోజు వాక్యముతో నేను నింపబడితే, అది నాలో స్టోర్ అయితే, బాగా వినండి, అది నింపబడితే అది బయటకు వస్తుంది. యేసు ప్రభు చెప్పిన ఉపమానము అదే. ఏ ఉపమానమో తెలుసా? విత్తువాని ఉపమానం అదే. నువ్వు ఏ ఏ ఏ ఏ స్టేజీలో ఉన్నావు? 4 స్టేజీలు చెప్పాడు అక్కడ. ఏ స్టేజీలు చెప్పాడు? 4 స్టేజీలు. ఏంటి ఆ 4 స్టేజీలు చెప్పండి? విత్తువాని ఉపమానంలో 4 స్టేజీలు ఏంటి? త్రోవ ప్రక్కన, రాతి నేల, ముండ్ల పొదలు, మంచి నేల. విత్తనాల గురించి మాట్లాడా? మన గురించి మాట్లాడా? ఎందుకు మాట్లాడాడా అంటే, నీవు ఈ మూడిటిలాగా ఉండకూడదు, ఇదిగో నాలుగో దానిలాగా ఉండాలి. నాలుగోటి ఏంటంటే మంచి నేలన పడిన విత్తనాలు ఒకటి నూరంతలుగాను, ముప్పదంతలుగాను, 60 వారి సామర్థ్యాన్ని బట్టి అది ఫుల్ఫిల్ అయిపోయింది. నువ్వు ఆ స్టేజ్లోకి రావాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు ఈరోజు దేవుని పిల్లలను. ఎప్పుడైతే నింపబడతామో అది బయటకు వస్తుందని మరలా చెప్తున్నాను. కనుక మనము ఎవరు చెప్పినా, ఏ సందర్భం చెప్పినా, ఒకవేళ అది నిన్ను ప్రోత్సహించడానికే దేవుడు ఒకవేళ మాట్లాడింటే, అంటే అర్థం ఏంటంటే ఈరోజు ఇక్కడ నీకు వర్తమానం అందించబడింది అంటే ఈ వర్తమానాన్ని నువ్వు మరొకరికి షేర్ చేయాలి. చేస్తామా? చేయలేదు. వాట్సాప్లో కొన్ని మనం షేర్ చేస్తాం. ఎందుకు చేస్తాము? వాట్సాప్లో కొన్ని షేర్ చేస్తున్నాం, కొన్ని ఇమేజెస్ వస్తాయి, కొన్ని మాటలు వస్తాయి, కొన్ని ఫ్రేమ్స్ వస్తాయి, వాటిని మనం షేర్ చేస్తాం. ఎందుకు? అమ్మో నేను తెలుసుకున్నా మరికొందరు దీన్ని చూస్తారు అని. అవునా కాదా? అది చేస్తాము కానీ ఇది చెయ్యం మనం. అది తప్పని నేను చెప్పటం లేదు, అది నీకు మంచిది అనిపించింది చేసావు. ఇదిగో ఇది దేవుడు నీతో ఈరోజు మాట్లాడాడు. ఇది ఎవరికి షేర్ చేస్తావు? ఎవరికి షేర్ చేస్తావు? దేవుణ్ణి ఎరగని వారికి. దేవుడు నీ దగ్గరికి పంపిస్తాడు. దేవుడు నీతో మాట్లాడటానికి కొంతమంది నడిపిస్తాడు. వారితో నువ్వు ఒక మాట, దేవుడు మనకు ఏమి అనుగ్రహించాడో తెలుసా అంటే ఏమంటారో తెలుసా? ఏం అనుగ్రహించాడు అడుగుతారా అడగరా? అమ్మ ఈరోజు ఏం కూర చేశావు అడుగుతామా అడగమా? ఏం చెప్తారు?
చెప్తారా? ఆ సంభాషణ చాలా బాగుంటుంది. ఈ చీర ఎక్కడ కొన్నావు కదా, ఈరోజు మా ఇంట్లో ఏసీ తెచ్చుకున్నామండి అంటే అర్థం ఏంటి? వచ్చి చూడమని, అంతేనా? మన గురించిన సంభాషణ మనం అసలు చెప్పటానికి తహతహలాడుతుంటాం, కానీ దేవుడు అది కోరుకోవటం లేదు. అది చెప్పొద్దని నేను చెప్పటం లేదు, అది ప్రాముఖ్యమని నేను మాత్రం చెప్పటం లేదు. అది ప్రాముఖ్యత కాదు. ప్రాముఖ్యమైనది దేవుడు నీ దగ్గర ఉంచాడు, అదే ఈ వాక్యం. అన్నగారు అన్నారు, దేవుడు మీకు 2 బైబిళ్ళు ఇచ్చాడని. చాలా సంతోషం కదా, చాలామంది రెండు రెండు బైబిళ్ళు. నాకు అనిపిస్తుంది, నాకేదన్నా బైబిల్ ఎవరైనా ఏదన్నా పుస్తకం ఇస్తే దాన్ని కంప్లీట్ చేసేంత వరకు నాకు నిద్ర రాదు. ఏ పుస్తకమైనా, అది దైవికమైన బైబిల్ అయితే, దైవికమైన పుస్తకాలు అయితే, అది దైవికమైనది కాకపోతే నాకు అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నా కొరకు అది గిన పంపించాడేమో, దీంట్లో ఏదన్నా నన్ను గమనించమని పంపించాడేమో, దీని ద్వారా నేను ఏదైనా స్టడీ చేయాలేమో అని ప్రతి పుస్తకాన్ని, ప్రతి గ్రంథాన్ని నేను స్టడీ చేయడానికి ఇష్టపడతాను. ఇది నా యొక్క వ్యక్తిగతం. కానీ మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, చెప్పబడిన ఈ మాటల్లో ఈరోజు వర్తమానంలో మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఏమని చెప్పాడంటే, మీరు ఆయన గుణాతిశయములను ప్రచురము చేయటానికి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. చీకటిలో నుండి, అంధకార సంబంధమైన అధికారములో నుండి తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచి ఏం చేశాడంటే, రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా మిమ్మల్ని ఏర్పరిచాడు. దేని కొరకు తెలుసా? ఆయన గుణాతిశయములను ప్రచురించటం. ఈరోజు అలాంటి వారిగా మనం ఉందాం, అలాంటి క్రమంలో మనం నడుద్దాం, అలాంటి క్రమంలో మనం అందరము కొనసాగించబడి ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరుద్దాం. అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చక్కగా విన్న మీ అందరికీ, ఇంతటి గొప్ప వర్తమానాన్ని అందించిన అన్నగారికి మరొకసారి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ